హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. వారాహి దయ వల్ల మీకు అష్టైశ్వర్యాలు తొలదోగాని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే మీకోసం నేను మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు నాకు చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసే మీకు నా సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. మనకి అమావాస్య అంటే గుర్తొచ్చేది వారాహిదేవి పూజ. మనం చాలా అమావాస్యలు వారాహిదేవి పూజలు చేసుకొని ఎన్నో పరిహారాలు చేసుకో ఉన్నాము. ఈ అమావాస్య చాలా విశేషమైనది. ఆ అమావాస్య ఏమిటంటే అది సోమవారం నాడు వచ్చేది కాబట్టి దానిని సోమావతి అమావాస్య అని అంటారు. ఈ అమావాస్యకి చాలా ప్రత్యేకమైన విశేషం అనేది అయితే ఉంది. ఎందుకంటే ఈ రోజు ఎవరైతే అమ్మవారిని పూజిస్తారో వాళ్ళకున్న అన్ని సమస్యలు దూరం అవుతాయి. అంతేకాదు, మీ ఇంట్లో కలహాలు కానీ డబ్బు సమస్యలు కానీ అన్నీ దూరమయ్యి అమ్మవారి అనుగ్రహం అయితే మీకు లభిస్తుంది. ఈరోజు చాలా విశేషమైన రోజు కనుక అమ్మవారికి ఒక చిన్న పరిష్కారం చేసుకొని అమ్మవారి ముందర మీకు నచ్చిన మంత్రం ఏదైనా సరే, మూల మంత్రం కానీ కవచం కానీ ఏదైనా సరే మీరు అమ్మవారి ముందర ఒక 10 నిమిషాలు ధ్యానంలో కూర్చున్నట్టు పఠించండి. ఆ తర్వాత మీ సమస్యలు అయితే చెప్పుకోండి. తక్షణమే మీ సమస్యలు అమ్మవారు నెరవేరుస్తుంది. ఎందుకంటే రేపు చాలా పవర్ఫుల్ రోజు కనుక, అందులో అమావాస్య అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు. అందువల్ల మీరు ఈ పరిష్కారం చేశారు అంటే మీకున్న సమస్యలను దూరం అయిపోతాయి. అదేమీ లేదండి, 2 ప్రమిదలు తీసుకోండి. 2 ప్రమిదలు తీసుకొని పసుపు కుంకాలు పెట్టుకోండి. ఆ పసుపు కుంకాలు పెట్టుకున్న తర్వాత పెద్ద ప్రమిదలో ఉప్పు పోయండి. ఆ ఉప్పు పోసిన తర్వాత దానిపైన ఒక చిన్న ప్రమిద పెట్టండి. ఆ చిన్న ప్రమిదలో మీకు ఆముదం ఉంటే ఆముదం ఆయిల్ కానీ, ఒకవేళ మాకు అందుబాటులో లేదు అనుకునే నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ ఏదైనా సరే ప్రమిదలో పోయండి. పోసిన తర్వాత ఎర్రటి ఒత్తులు 2 తీసుకొని ఆ రెండింటిని ఒకటి జత చేసి ఆ ఎర్రటి ఒత్తు దాంట్లో వేయండి. వేసి అమ్మవారి ముందర దీపాన్ని వెలిగించిన తర్వాత ఆ ఉప్పు దీపం చుట్టూ పువ్వులు పెట్టండి. కొన్ని అక్షంతులు ఆముదంలో కానీ నువ్వుల నూనెలో కానీ అంటే ప్రమిదల్లో వేయండి. తర్వాత అమ్మవారికి ఇష్టమైన పానకం అయితే ఖచ్చితంగా పెట్టండి. మీకు ఏది పెట్టినా పెట్టకపోయినా సరే పానకం అనేది ఖచ్చితంగా పెట్టండి. మీకు అందుబాటులో ఉంటే కొన్ని ప్రసాదాలు అయితే చేసుకొని పెట్టుకోండి. అది ఎర్రటి పూలతో అమ్మవారికి సమర్పించుకోండి. అంతే. మీరు చేయాల్సిన ఈ పరిష్కారం చేసిన తర్వాత అమ్మవారి ముందు మూలమంత్రం కానీ కవచం కానీ జపించండి. మేమేమి చేయలేము, ఈ మూలమంత్రాలు జపించలేము అనుకునే వాళ్ళు అమ్మవారిని ఓం హైం హ్రీం శ్రీం అని మాత్రం అలా 10 నిమిషాలు జపిస్తానే ఉండండి. మీకే అర్థం కాదు, మీలో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మొదలవుతుంది. ఎందుకంటే అమ్మవారు మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉంటారు కాబట్టి ఆ పాజిటివ్ ఎనర్జీ మీకు తెలుస్తుంది. అప్పుడే మీకు అర్థమవుతుంది అమ్మవారి అనుగ్రహం మీరు పొందారు అని. ఈ పరిష్కారం చేసుకొని మీ సమస్యలు అయితే దూరం చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నాకు చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు రావాలి కనుక నన్ను సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకుని అందరికీ నమస్కారము. ఓం నమః శివాయ.